ఆడున్నాడు, ఆడవాళ్ళు మెసేజ్ తెలుస్తలేదు కెమెరా. కొబ్బరికాయలు అమ్మ పెట్టు కొట్టు. అవి డాడీ ఒకటి వైసీపీ
ముందు రోడ్డు వచ్చిందంటే నా పెట్టు. మన గవర్నర్ రోడ్లు ఇస్తే రాలే కొట్టాల. రైట్.
డబ్బులు కొట్టండి సార్.
ఇద్దరు ప్రెసిడెంట్ గారు కొట్టాలి. అది చూడు, ప్రెసిడెంట్ గారు చక్కగా
కొద్దిగా జరగండి అమ్మా.
అదే చక్కగా కొత్త కూడా తెలిసిన.
అక్కడ కొట్టకూడదు. సరే సరే.
సరే సరే సరే.
అదేం తప్పుడు పని నాకు. దేవుడే కానీ అక్కడ అక్కడ కొట్టకూడదు.
చూడండి ఒకసారి.
ఓకే.
అంతే.
భలే ఉన్నదిరా గుండు మాత్రం. డాడీ వయసులో ఉన్నప్పుడు నువ్వు కూడా అలాగే ఉన్నట్టున్నావు.
నుంచి లోదుడు వరకు వచ్చే వరకు కరెంటు స్తంభాలు అన్ని ఎప్పటికప్పుడు తెగిపోవడం పడిపోతున్నాయి మేడం గారు. ఎప్పుడో వేసినవి. అలాగే ఇక్కడ కొన్ని చేను మొక్కలు కరెంట్ స్తంభాలు లేవు. అలాగే మాకు మెయిన్ వాటర్ ప్రాబ్లం ఒకటి ఉందండి. ఎన్నోసార్లు ప్రెసిడెంట్ గారు చేయించున్నారు ట్యాంక్, కాకపోతే దానికి వోల్టేజ్ చాల చాలట్లేదు. ఇంకో వేరే ట్యాంకు మేము ఆల్రెడీ చెప్పేవాడి, మీకు రెండు మూడు సార్లు చెప్పాం, ఎలక్షన్ ముందు కూడా చెప్పాం మేడం గారు. వాటర్ ట్యాంక్ కూడా కావాలండి.
ప్రజలకు, సర్పంచ్ గారికి, పెద్దలందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు దాదాపుగా మన ఉమ్మడి కూటమి ప్రభుత్వం ఏర్పడిన ఆరు నెలల్లోనే ముప్పై కోట్ల రూపాయలు మన నియోజకవర్గానికి మన ప్రభుత్వం ఇవ్వడం జరిగింది. అది కూడా ఎన్ఆర్జీఎస్ పనుల ద్వారా. ఏదైతే కట్ ఆఫ్ రోడ్లు ఉన్నాయో, అంటే ఒక ఊరికి ఒక ఊరికి మధ్యలో రహదారులు లేక ఇబ్బంది పడుతున్నటువంటి రోడ్లు గుర్తించి మన కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ఈ ముప్పై కోట్ల రూపాయలు మనకి ఇవ్వడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు ఈ లోదొడ్డి నుంచి ఇది ఊరండి కిండంగి కిండంగి వరకు దాదాపుగా మూడున్నర కిలోమీటర్లు కోటి ముప్పై ఐదు లక్షలు డెబ్బై ఐదు లక్షల రూపాయలతో మనకి ఈ రోడ్డు మెటల్ రోడ్డు శాంక్షన్ చేయడం జరిగింది. ఇప్పుడు పాప అమ్మ చెప్తుంది మా భూమి పోతుంది, మేము నష్టపోతామని. నేను పిఓ గారితో మాట్లాడతానమ్మా, మీకు ఏదైతే ఒకవేళ నిజంగానే పట్టప్రకంగా ఆ రోడ్డు అలా వెళ్తే మీ మీరు కనుక మీ భూమిని కోల్పోయినట్లయితే మీకు ఏదో ఒక రకంగా వేరే పరిష్కారం చూపేలాగా పిఓ గారితో కలెక్టర్ గారితో మేము మాట్లాడతాం. మీరు ధైర్యంగా ఉండండి, వేరే ఆలోచనలు ఏం పెట్టుకోద్దమ్మా. ఇప్పుడు పెద్దవాడు మాట్లాడింది, అమ్మ నువ్వు అలాంటి నిర్ణయాలు తీసుకోవద్దు, నీకు ఖచ్చితంగా న్యాయం చేసే బాధ్యత మాది అమ్మా.
అమ్మా అది
కాబట్టి నువ్వు ఎటువంటి నిర్ణయం తీసుకుని ధైర్యంగా ఉండు. నీ నువ్వు త్యాగం చేస్తే ఆ ఊరు నుంచి వచ్చే ప్రజలు చక్కగా రహదారుల ద్వారా వచ్చే అవకాశం ఉంది.
అమ్మా నేను దెబ్బ చెట్లు మూడు నెలలు బతుకుతాను.
అలాగే అమ్మా, అమ్మా నేను చెప్పాను కదా నీకు, అమ్మా నేను చెప్పేది నువ్వు చెయ్యి.
నిమ్మ చెట్లు నేను చెప్పింది ఆలోచించాను.
మేము ఎప్పుడు ఆ డిపో మేనేజర్లతో మాట్లాడినా సరే మేము బస్సు ఇచ్చేవాళ్ళం కాదమ్మా, వాళ్ళ ఆటోల మీద వెళ్ళిపోయేవాళ్ళు, సర్వీస్ మాకు ఉండేది కాదు, అందుకే బస్సులు తీస్తామని చెప్తున్నారు.
వాడని జనాలు పెరుగుతారు కదా, భూమి పెరగాలి కదా, అది కూడా అడగాలమ్మా.
అలాంటి సమస్య మళ్ళీ పునరావృతం కాకుండా మీరందరూ కూర్చొని మాట్లాడుకోండి. ఆటోల మీద వెళ్లకుండా ఒకవేళ బస్సు వేస్తే ఒక వారానికో లేకపోతే వారానికి రెండు రోజులు వచ్చేటట్లుగా మేము మాట్లాడతాము, ఖచ్చితంగా బస్సు అనేది వేస్తాము. కాబట్టి మీరందరూ కూర్చొని బస్ ప్రయాణం చేసేలాగా అయితేనే నేను సపోర్ట్ చేయగలను అమ్మా. నేను బస్ వేసిన తర్వాత మళ్ళీ వాళ్ళ నుంచి నాకు కంప్లైంట్ వస్తే బాగోదు కదా.
నువ్వు చేయాలి బాబు.
ఆ మీరు సపోర్ట్ చేశారు, మీరు చెప్పారని బస్సు వేసాను, బస్సు ఎక్కట్లేదని నాకే కదా సిగ్గు.
అలా సపోర్ట్ ఎప్పుడు చేయాలి?
కాబట్టి మీరు అందరు కూర్చొని ఒక మాట మీద ఉండి ఆ బస్సు మీరు కూడా రప్పించే బాధ్యత మేము తీసుకుంటాం.
బస్సు వస్తే బస్సుకి వెళ్తారు.
అది రాసుకోండి, ఆయనతో మాట్లాడాలి, ఆర్ఎంతో మాట్లాడాలా. తర్వాత పెన్షన్లు అమ్మా, పెన్షన్లు ఈ నెలలో జనవరి నెలలో లాగిన్ ఓపెన్ అవుతుంది. ఓపెన్ అవ్వగానే కొత్త రేషన్ కార్డులు, పోయినటువంటి పెన్షన్లు ఇవన్నీ కూడా మీరు సచివాలయానికి వెళ్ళి అప్లికేషన్ చేసుకోవాలి. చేసుకుంటే కొత్త పెన్షన్లు వస్తాయి. ఒకవేళ భర్త చనిపోతే భార్యకి వెంటనే భర్త పెన్షన్ భార్యకి ఇచ్చేయమని నెల రోజుల్లోనే మంచి అవకాశం కూడా మన కూటమి ప్రభుత్వం ఇచ్చింది. అది కాకుండా గతంలో ఏమయ్యేది, ఒక నెల తీసుకుపోతే పెన్షన్ వెళ్ళిపోయేది, మరొక నెల నుంచి మీకు పెన్షన్ ఇచ్చేవాళ్ళు కాదు. కానీ మన ప్రభుత్వం వచ్చాక మూడు నెలల వరకు కూడా మీరు ఈ మూడు నెలల పెన్షన్ కూడా మూడు నెలల తర్వాత తీసుకోవచ్చు. ఇంత మంచి అవకాశం మనకు వచ్చింది. తర్వాత రాబోయే రోజుల్లో కూడా మనకి ఈ మన చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వస్తే ఏ అయితే సూపర్ సిక్స్ పథకాలు మీకు ఇస్తామని చెప్పారో అవన్నీ కూడా ఒకటొకటికి అమలు అవుతాయమ్మా. గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు మాకు రైతు భరోసా వచ్చింది, అమ్మ ఒడి వచ్చి, సంక్రాంతి కానుకలు ఏ గట్ట వచ్చాయని మీరు అందరూ భ్రమపడుతున్నారు. అదేమి కరెక్ట్ కాదు. జగన్మోహన్ రెడ్డి పోతా పోతా మొత్తం రాష్ట్రాన్ని అప్పులు చేసి పోయాడు. మన దగ్గర డబ్బు లేదు. ఉన్నటువంటి తక్కువ నిధులతోనే ఈ చిన్న చిన్న రోడ్లు, ఇలాగా డ్రైనేజీలు అని, లేకపోతే పుంతలు కూర్చడం అని ఇలా చేసుకుంటూ వెళ్తున్నారు. కాబట్టి మీరు అందరూ కొంచెం సమన్వయం పాటించాలి. ఇంకా మనకి ఐదు సంవత్సరాల కాలం ఉంది, కేవలం అయింది ఆరు నెలలు మాత్రమే. ఈ ఆరు నెలల్లోనే ముప్పై కోట్ల వరకు తెచ్చాం. తర్వాత గుంతలు పూడ్చాం, పెన్షన్లు పెంచాం, ఇంకా రకరకాల పథకాలు మనం పెడుతున్నాం. పిల్లలకి పాఠ్య పుస్తకాలని, ఇంటర్ విద్యలకి మధ్యాహ్న భోజన పథకం అని రకరకాల పథకాలు ఇంచుమించుగా దాదాపు ప్రతి ప్రోగ్రాం కూడా మన నాయకులందరూ మీ మీ దృష్టిలో పెడుతూనే ఉన్నారు. కనుక రాబోయే అన్ని మనకి మంచి రోజులే, మన ప్రాంతాలు అభివృద్ధి చెందుతాయి. ఈ రోడ్లు ఆల్రెడీ మీరు చెప్పారు డాడీ, మొన్న ఆ ఉచిత గ్యాస్ కూడా ఇచ్చాం, ఆ విషయం కూడా మీ అందరికి తెలుసు.
మేడం గారు, గ్యాస్ గ్యాస్
గండి పోచమ్మ దగ్గర అంకుల్ ఇందాక చెప్పారు కదా, రోడ్డు ఆల్రెడీ మాట్లాడితే ఫారెస్ట్ క్లియరెన్స్ అని ఇబ్బంది పెడుతున్నారని చెప్పారు. దానికోసం కూడా మేము మాట్లాడతాము. ఖచ్చితంగా మనం షార్ట్ కట్ లో రాజమంగ వెళ్ళేలాగే మనం ఏర్పాటు చేసుకుందాం కనుక మీరు ఎవరు కూడా ఆధారపడాల్సిన అవసరం లేదు. రాబోయే రోజుల్లో ఇంకా మనకి డ్రైనేజ్లని, సీసీ రోడ్లని అన్ని వస్తాయి. ఏదైనా సమస్య అయితే ఇన్కేస్ రంపచోడవరం హెడ్ క్వార్టర్ లోనే నేను ఉంటాను. మీరు వచ్చి ఏ సమస్య అయినా మాకు చెప్పండి. నేను అందుబాటులో లేకపోతే పిఏలు ఉంటారు. పార్టీ ఆఫీస్కి వెళ్తే అక్కడ మీ సమస్య చెప్తే వెంటనే ఆ సమస్య పరిష్కారం కూడా అవుతుంది. కనుక మీరందరూ ఇప్పుడు ఎలాగైతే వచ్చి మీ సమస్యలు చెప్పి అమ్మ మాకు ఇన్ని ఇబ్బంది ఉంది, ఆ ఇబ్బంది ఉంది అలా చెప్తున్నారు, రేపు రాబోయే రోజుల్లో కూడా అలాగే మీ అందరి సపోర్టు, ప్రేమ, అదేవిధంగా అది అంతా కూడా ఉంటే ముందు ముందుకు వెళ్ళగలను. రాబోయే ఐదు సంవత్సరాలు కూడా మన నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకోగలను. కాబట్టి మీరందరూ ఇట్లాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మేము అక్కడికి రాలేం కానీ మేము.
ఒకవేళ రోడ్డు వేస్తే కనుక నేను వాళ్ళతో మాట్లాడతాను, పిఓ గారి దృష్టిలో ఆల్రెడీ నేను పెడతాను కనుక మీరు సపోర్ట్ చేయాలి అమ్మా.
అదే కదా అమ్మా, చిన్న బిడిచ.
తర్వాత.